ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ప్రభుత్వ ధ్యేయం. సో మీరు చూసుకున్నట్లయితే 5 ఏళ్లలో 6 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్ది. విద్యా వ్యవస్థలో 71,000 కోట్లతో పనులు సమూల మార్పులు. సో మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నీ కూడా పలువురు వ్యక్తులు కొనియాడారనమాట, వక్తలు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ జేఏసీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, రమణారెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సదస్సు, మహిళా దినోత్సవ సదస్సు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే సో మనం చూసుకుంటే ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో 6 లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చారని చెప్పారు. మొత్తంగా 50,000 మంది ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనం చేశారని, 1998 డిఎస్సీ అభ్యర్థులు ఉద్యోగాలు ఇచ్చారని ఎమ్మెల్సీ కవిత ఇక్కడ కల్పతారెడ్డి కూడా చెప్పారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి చేయవలసిన అన్నీ చేస్తున్నామని, చైల్డ్ కేర్ లీవులను అయితే 180 రోజులు కూడా పెంచారని చెప్పారు. ప్రతిదీ కూడా చేసుకుంటూ వస్తున్నామని, సో ఆర్థికంగా కొంతవరకు ఇబ్బంది ఉంది కాబట్టి ఆర్థిక విధులు అయితే ఇంకా విడుదల చేయలేదని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.